నెల్లూరు రూరల్ నియోజకవర్గం రెండవ రోజు ఆమంచర్ల గ్రామంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భార్య కోటంరెడ్డి సుజిత మరియు కుమార్తెలు లక్ష్మీ హైందవి, సాయి వైష్ణవి ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ప్రతి ఇంటికి వెళ్లి అభ్యర్థించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యుల ఇంటింటి ప్రచారానికి ఆమంచర్ల గ్రామంలో ప్రజల నుంచి మంచి స్పందన లభించింది.
ఈ ఈ అరాచకాలు చూస్తానే వాళ్ళు ఏం చెప్పబడలే, తిరగబడలే.
ఈసారి వచ్చేది మన ప్రభుత్వం అమ్మా.
ఈసారి వచ్చేది మనం వచ్చాడా అయ్యా?
ఎలక్షన్ చేయమ్మా, నీ చేతిలో అంతా ఉపయోగించు. గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి సహాయం చేయండి.
మనం చెప్పలేదు.
అవునా, సంతోషం. గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి సహాయం చేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి.